Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లను బాగు చేయించాలంటూ meerpet congress party అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డి మండిపడ్డారు. telangana పురపాలక శాఖ మంత్రి KTR 100 ఫీట్ల రోడ్లు శాంక్షన్ చేస్తే కొందరు టీఆర్ఎస్ పార్టీ నాయకులు 60-80 ఫీట్లకు కుదిస్తున్నారని మండిపడ్డారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉందన్నారు. పురపాలక శాఖ మంత్రి KTR, స్థానిక మంత్రి sabitha indra reddy వెంటనే స్పందించాలని కోరారు. పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్న వేళ కిలోమీటర్ల దూరంలో డివైడర్లు పెట్టి పేద ప్రజల నడ్డి విరుస్తున్నారని మండిపడ్డారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అభివృద్ధులపైన అలాగే జరుగుతున్నటువంటి అవకతవకలపైన మీర్పేట్ ప్రజానీకానికి ఈరోజు నేను చేరువ కావాలి అనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రెస్ మీట్లందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రధాన రహదారులు విస్తరణ పనులు, వాటి వల్ల జరుగుతున్నటువంటి జోక్యాలు. మొన్నకు మొన్న కేటీఆర్ గారు వచ్చి జిల్లెలగూడ నుంచి అల్మాస్గూడ వరకు 100 ఫీట్ల రోడ్డును వేయాల్సిందిగా అధికారులను ఆదేశిస్తూ ఆయన దానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శిలాఫలకం ఇప్పుడు జిల్లెలగూడలో ప్రజెంట్గా ఉంది. 100 ఫీట్లు చెయ్యాలని చెప్పి కేటీఆర్ గారు శిలాఫలకాన్ని వేస్తే ఈరోజు కొంతమంది sabitha indra reddy గారిని కావచ్చు, అధికారులను కావచ్చు, తప్పుతోవ పట్టిస్తూ ఆ రోడ్డుని 60 ఫీట్లకు కుదించి వేయాల్సిందిగా ఏదో ఆర్డర్స్ వచ్చినట్టుగా ఆ 60 ఫీట్లే వేస్తున్నట్టుగా మాకు సమాచారం అందింది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలియదు. బట్ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. జిల్లెలగూడ నుంచి అల్మాస్గూడ వరకు 100 ఫీట్ల రోడ్డుని ఖచ్చితంగా వేయాల్సిందే. భవిష్యత్తు తరాల వారికి అంటే దాదాపు ఒక 2-3 దశాబ్దాల తర్వాత ఇప్పుడు చేస్తున్నటువంటి 60 ఫీట్లు సరిపోక మళ్ళీ ఇబ్బందులు పడాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి 100 ఫీట్లు ఖచ్చితంగా వేయాల్సిందే. వేయకపోతే మాత్రం చాలామంది ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వాహనదారులకు కావచ్చు, ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, వచ్చిపోయే వారికి చాలా ఇబ్బందికరంగా మారుతుంది.
మరి కేటీఆర్ గారు 100 ఫీట్లు వేయాల్సిందిగా ఆదేశాలు చేస్తే మరి 60 ఫీట్లకు లోకల్ నాయకులు చేస్తున్నారు ఎందుకు? ఒకవేళ 60 ఫీట్లకు చేస్తే ఆ 40 ఫీట్ల డబ్బులు ఎక్కడ పోతుంది? ప్రజాధనం ఈరోజు దుర్వినియోగ పరిచేందుకే 60 ఫీట్లు చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ తరఫున, పార్టీ తరఫున మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాం. ఒకవేళ అనుమానం నిజమైతే మాత్రం ఖచ్చితంగా మీరు 60 ఫీట్లే చేస్తారు, మిగతా 40 ఫీట్ల డబ్బులు మీరు దండుగా తింటున్నారని చెప్పి మేము అనుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కేటీఆర్ గారి దృష్టిలో 100 ఫీట్లు చేసి ఇక్కడ 60 ఫీట్లు చేస్తున్నారని అంటే ఇది కేటీఆర్ గారిని మోసం చేస్తున్నట్ట? మరి కేటీఆర్ గారిని మోసం చేస్తే అది ఏ విధంగా పరిణామాలు ఉంటాయో మేము కూడా ట్విట్టర్ ద్వారా కేటీఆర్ గారికి ట్వీట్ చేస్తాము. అండ్ సెకండ్ పాయింట్, మన ప్రశాంత్ హిల్స్ నుంచి దాదాపు 1-1.5 కిలోమీటర్ ఉంటుంది విజ్ఞాన్పూర్ కాలనీ వరకు. అది కూడా 100 ఫీట్లకు శాంక్షన్ చేయాలని చెప్పి చేశారు. అది కూడా శాంక్షన్ 100 ఫీట్లకు అయ్యింది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చిన్న చితక నాయకులు శ్రీమతి sabitha indra reddy గారిని వారిని కలిసి ఇది 40 ఫీట్లకే చేస్తే బాగుంటుంది, 50 ఫీట్లకే చేస్తుంది బాగుంటుంది అని చెప్పి మళ్ళీ ఆమె తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసింది. కానీ విద్యాశాఖ మంత్రి గారు వాళ్ళకి మీరు చెప్పినట్టుగానే వేస్తామని చెప్పి ఇది మాట ఇచ్చినట్టుగా తెలిసింది. దయచేసి రాజకీయాలు మానాలి. ఓట్ బ్యాంక్ కోసం ఈరోజు 100 ఇళ్ళు పోతే పోతుండొచ్చు, కానీ కొన్ని లక్షల ఇళ్లకు మంచి జరుగుతుందన్న విషయం విద్యాశాఖ మంత్రి గారు ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఆల్రెడీ 100 ఫీట్ల రోడ్డుని అంతకుముందే పర్మిషన్ ఎవరికి ఇవ్వలేదు. దొంగతనంగా పర్మిషన్ తెచ్చుకొని అధికారులకు పైసలు ఇచ్చి లోకల్ ఉన్న నాయకులు డబ్బులు తిని అక్రమంగా ఆ ఇండ్లని నిర్మించడం జరిగింది. అట్లాంటి వాళ్ళు అంటే అధికారాన్ని కూడా కొనుక్కొని లెక్క చేయకుండా ఇల్లు కట్టుకుంటే అట్లాంటి వారికి తగిన బుద్ధి చెప్పినట్టుగా ఉంటుంది. రోడ్డు విస్తరణ ఖచ్చితంగా 100 ఫీట్లు చేయాల్సిందే ఒకటి. రెండో అంశము, ఒకవేళ 100 ఫీట్లు చేయాల్సి అవసరం వస్తుంది, ఇప్పుడు ఇబ్బందికరంగా ఉంటుంది అన్నప్పుడు కనీసం కనీసం 80 ఫీట్లను చేయాలి. ఇప్పుడు ఆ 100 ఫీట్లు చేయాల్సినటువంటి దాన్ని 45 ఫీట్లకు కుదించి చేస్తున్నారు. అందులో మళ్ళీ డివైడర్ వేస్తున్నారు. సో అప్పుడు ఏమైతుంది, ఒక రోడ్డుని 40 ఫీట్ల రోడ్డుని డివైడర్ వేస్తే 20 ఫీట్లు 20 ఫీట్లు అవుతుంది. సో ఆ 20 ఫీట్లని వాహనదారులు కావచ్చు, లేదా షాపింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, రోడ్డు పైన నిలబెడితే 10 ఫీట్లు కబ్జా అక్కడే అయిపోతుంది. ఇటు 10 ఫీట్లు ఇటు 10 ఫీట్లు పోతే ఇంకా 10 10 ఫీట్లు మిగులుతుంది. 10 ఫీట్లతోటి వచ్చిపోయే వరకు ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయో ఒక్కసారి మీరు గమనిస్తే బాగుంటుందని చెప్పి శ్రీమతి sabitha indra reddy గారికి సవినయంగా విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఏ వెంచర్ చేసినా కూడా మినిమం నామ్స్ ప్రకారంగా ఇన్ని ఫీట్లు ఉంటేనే పర్మిషన్ ఇస్తున్నారు. మరి దాన్ని కూడా మైమర్చిపోయి 40 ఫీట్లకు ప్రధాన రహదారిని కుదించడం ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఇందులో ప్రజల సొమ్ము చాలా వరకు మోసపూరితంగా జరుగుతుంది. ప్రజల సొమ్మును మాత్రం దోచుక తింటున్నారు. నిజంగా తినట్లేదు అనుకుంటే మాత్రం ఇది 100 ఫీట్లని ఆల్రెడీ శాంక్షన్ అయిందని 100నే చేయండి. అక్కడ జిల్లెలగూడ నుంచి అల్మాస్గూడ ప్రధాన దారి దాన్ని కూడా 100 ఫీట్లే చేయండి. అప్పుడు మధ్యలో డివైడర్ పెడితే 50 ఫీట్లు 50 ఫీట్లు వచ్చిపోయే వారికి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కానీ మీరు చేస్తున్నటువంటి తప్పు ప్రజెంట్గా ఇప్పుడు కనిపిస్తుంది. 2 రోజుల క్రితం ఆంధ్రజ్యోతి పేపర్లో వేశారు, అంతకుముందు అన్ని పేపర్లలో వచ్చింది. ఇప్పుడు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో బడంగ్పేట రోడ్డు విస్తరణ లో భాగంగా అక్కడ కూడా ఇదే పరిస్థితి చేశారు. ఇప్పుడు అక్కడ మధ్య డివైడర్ పెట్టడం వల్ల 10 ఫీట్లు రోడ్ పార్కింగ్ వదలడం వల్ల 10 ఫీట్లు 20 ఫీట్లలో పోవాలంటే ఎట్లా పోతారు? రోజు ట్రాఫిక్ జామ్ అవుతుంది. కళ్ళకు కట్టినట్టుగా ప్రెస్ మిత్రులు చూపిస్తూనే ఉన్నారు. అక్కడ జరిగిన తప్పే ఇక్కడ పునరావృతం కాకుండా చూసుకోవాలి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, మధ్యలో డివైడర్ పెడుతున్నారు. డివైడర్ పెడితే 2 అడుగుల్లో ఇంటికి వెళ్ళేటువంటి వ్యక్తి 100 అడుగులు పోవాల్సిన అవసరం వచ్చింది. సరే, అడుగులు వేస్తే వాకింగ్కి బాగానే ఉంటుంది, ఆరోగ్యానికి మంచిగానే ఉంటుంది. కానీ మీరు పెంచుతున్నటువంటి పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు విపరీతంగా పెరగడం వల్ల 1 కిలోమీటర్లో యూటర్న్ తీసుకొని రావాలంటే ఇక్కడనేమో 10 మీటర్ల యూటర్న్ తీసుకొని పోయే వ్యక్తిని 100 మీటర్ల దూరం వెళ్ళి తిప్పుకొని వస్తుంటే ఎంత పెట్రోల్ నష్టపోతుంది. ఒక వ్యక్తికి ఒక 2 పాయింట్లు పెట్రోల్ నష్టపోయినా కూడా కొన్ని లక్షల మంది ఎంత పెట్రోల్ దుర్వినియోగం అవుతుందో ఒక్కసారి వాటిపైన కూడా మీరు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. దయచేసి ఎక్కడికక్కడ చౌరస్తాలని ఈరోజు మూసిపెట్టారు. ఎందుకు మూసిపెడుతున్నారు? వచ్చిపోయే వాళ్ళకి ఎంత ఇబ్బంది కలుగుతుందో ఒకసారి sabitha indra reddy గారు వాటిపైన దృష్టి పెట్టారు. మంద మల్లమ్మ జంక్షన్ దగ్గర పెట్టారు, అది బాగానే ఉంది. ఫస్ట్ జంక్షన్ కొంచెం దూరంలో రన్నింగ్ తీసుకొని వస్తారు. కానీ అక్కడి నుంచి మిస్ అయిన వ్యక్తి టీకేఆర్ కమాన్ నుంచి లోపలికి రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ కొన్ని వందల కాలనీలు ఉన్నాయి, కానీ అక్కడ కాకుండా మళ్ళీ 1 కిలోమీటర్ దూరం వెళ్ళి అక్కడ యూటర్న్ తీసుకొని రావాలి. ఒకవేళ ఆ కిలోమీటర్ కనుక మిస్ అయిందో ఆ వ్యక్తి అంటే 3 కిలోమీటర్ల దూరం, 4 కిలోమీటర్ల దూరం ఎల్బీ నగర్ దాకా పోయి తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది.
మరి టీఆర్ఎస్ ప్రభుత్వము ప్రజల పక్షాన ఉంది, ప్రజలకు మంచి చేస్తున్నామని చెప్తున్నారు కదా, అది ఎక్కడ మంచి జరుగుతుంది? ప్రజల్ని పీడించుకు తింటున్నారు, ప్రజలను హింసిస్తున్నారు. దయచేసి వీటిని అన్నిటి కూడా మేము రాజకీయం చేయదలుచుకోలేదు. కేవలం ప్రజల పక్షాన కొన్ని కాలనీల ప్రతినిధులు నాతో మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ కూడా అన్న ఇక్కడ జరుగుతుంది, కొన్ని 50-60 ఇళ్ళు పోతాయి కటింగ్లు అని చెప్పి వాళ్ళందరూ పోయి మేడంకు ఏదో చెప్పారు, లోకల్ లీడర్కి ఏదో డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చేంత మాత్రాన మేడంని మిస్గైడ్ చేశారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మేడం, మీకు ఎవరైతే రోడ్డు ప్రశాంత్ హిల్స్ నుంచి నంది హిల్స్ వరకు అది రోడ్డు 40 ఫీట్లు 50 ఫీట్లు అని చెప్పారో వాళ్ళందరూ కూడా చాలా తప్పు ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చారు. దయచేసి మినిమం 60 నుంచి 80 ఫీట్ల వరకు ప్రశాంత్ హిల్స్ నుంచి విజ్ఞానపురి కాలనీ వరకు చేస్తే చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.